Hi, welcome to Mind All Minds. So topic వచ్చేసి నిజంగా ఆనందించాలి, మనసులో నుండి ఒక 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 ఫీలింగ్, ఒక హ్యాపీ ఫీలింగ్, ఒక పీస్ఫుల్, ఎవ్రీథింగ్ is fine అంటే నాకేం అవసరం లేదు, లేకుంటే whatever is there as of now it's good and well అని మనము అనుకోవాలి అనే ఫీలింగ్ రావాలి అంటే దానికి నిజానికి ఆ ఆనందానికి రూపాయితో పని లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ డబ్బులు ఉంటే దాంతో ఆనందం వస్తుంది, లేకుంటే డబ్బుతోటి ఇవన్నీ చేసుకున్న తర్వాత వచ్చింది, లేకపోతే డబ్బులు ముందలు పెట్టుకున్న తర్వాత వచ్చింది, లేకుంటే అంటే మనకు కావాల్సినన్ని సమకూర్చుకున్న తర్వాత వచ్చింది అంటే కొన్ని కేసెస్లో మనిషికి సరే నిజానికి బేసిక్ నీడ్స్ కానీ బేసిక్ నెసెసిటీస్ ఇవన్నీ కూడా రిక్వైర్మెంట్స్ ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఆనందం అనేది రావచ్చు, వస్తుంది అది. సో అది కాకపోతే నిజంగా ఒక ఆనందించాలి అంటే ఈ క్షణం నా మనసులో నాకున్నది చాలు, నాకు ఎవ్రీథింగ్ is fine అని అనుకోవడానికి మాత్రం రూపాయితోటి పని లేదు. కాకుంటే ఎప్పుడైతే మన మైండ్లో రకరకాల థాట్స్ వచ్చేసి అది ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది, అది లేకపోవడం వల్ల నా ఆనందం లేదు ఇట్లాంటివన్నీ అనుకోవడం వల్లనే, లేకపోతే అది సమకూర్చుకోవాలంటే దానికోసం డబ్బులు కావాలనో లేకుంటే వాటెవర్, సో ఇట్లాంటివి మనకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఆ డబ్బు కోసము ఇంకేదైనా ఒక దానికోసము అంటే ఒక అంటే దానికి అది సాధించడానికి ఏం కావాలి, ఒక టాస్క్ వాటెవర్ను ఇట్లాంటివి అవసరం పడుతుంది. బట్ నిజానికి మనసులో ఆనందాన్ని ఒక ఉత్పన్నం చేయడానికి మాత్రము ఆ పాయింట్ తెప్పించడానికి మాత్రము డబ్బుతో పని లేదు. ఎందుకంటే మనము నిజానికి అదొక్కటి మర్చిపోయి అది పక్కన పడేసి మిగతా అన్నిటిని తీసుకొచ్చి రిలేటెడ్ థింగ్స్ అన్నీ అంటే మనము దానికి కనెక్ట్ చేసి దీంతో ఆనందం ఉంది, దాంతో ఆనందం ఉంది అనుకుంటూ ఉంది అనుకుంటాము. కానీ ప్రశాంతంగా అంటే ఒక ప్రశాంతత కోరుకునే మనసుకు ఆ రూపాయితోటి అవసరమే ఉండదు. అది మనం చూస్తుంటాం కూడా చాలామంది ఏ ఒక్క రూపాయి లేకపోయినా అంటే ఇప్పుడు అంటే డబ్బుల కోసం అడుక్కునే వాళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళు అసలు అంటే మనము ఇది లేకపోతే అంటే ఇవన్నీ మనకు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కొత్త కొత్త అంటే మన రిక్వైర్మెంట్స్ వచ్చినాయి కాబట్టి లేకపోతే మనకి ఏదో ఫీల్ అయిపోతాం. కానీ నిజానికి ఫస్ట్ నుంచి కూడా అవేవి లేకుండా వాళ్ళు మైండ్లో అట్లా ఫిక్స్ చేసుకొని ఉన్నదాంతో చాలు ఇదే నా లైఫ్ అనుకొని ఉండేవాళ్ళు కూడా సరే కష్టాలంటే వాళ్ళకు కూడా ఉంటాయి. లైక్ నో రోడ్డు మీద బతికే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆనందంగానే అనుకోలేము, వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి.
అది అంటే అది చెప్పలేము ఇంకా, అది చాలా అంటే దుర్భరమైన స్థితే. కాకుంటే స్థితి వాళ్ళని చూసి ఆ కండిషన్, వాళ్ళ డ్రెస్సింగ్, లేకుంటే వాళ్ళ ఉండే ఆ ప్లేస్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే మనసులో ఆ టైంకి ఏదో ఉరుకులాట ఉండాలి. ఇప్పుడు ఒకరిని చూస్తూ ఉంటూ మనము ఉరుక్కుంటూ పోతుంటాం అటు ఇటు, ఏదో అంటే అంటే ఏదో చేయాలనే కదా, ఏదో అంటే ఒక దేనికోసం ఉరుక్కుంటూ పోతుంటాం. బట్ అక్కడ కూర్చున్నవాడు ఉన్నాడు ప్రశాంతంగా అంటే సరే, అతను ఇక్కడ రెండు విధాలుగా ఉండొచ్చు. అతని మనసులో ఏదో డిస్టర్బెన్స్ ఉండి కూర్చున్నవాడు ఉంటాడు, నిజానికి ఏం లేకుండా కూడా చాలు అనుకొని కూర్చున్న వాళ్ళు కూడా ఉంటారు. సో ఏంటంటే అప్పట్లో ఋషులు కానీ ఇవన్నీ కూడా, సారీ వీళ్ళందరూ కూడా అప్పుడప్పుడు మనం చదువుతుంటాం లిటరేచర్లో ఏంటంటే అక్కడ అసలు వాళ్ళు కొన్ని రోజుల పాటు తపస్సు చేయడము లేకుంటే మెడిటేషన్ ఇవన్నీ కూడా ఏంటంటే they prefer nothing than ఒక పీస్ ఆఫ్ మైండ్ అనమాట. అది తప్పించి వాళ్ళు ఏం కోరుకోకుండానే they extended their lifes అట్లా. సో ఏంటంటే finally what I mean to say is నిజానికి ఆనందంగా ఉండాలి అంటే ప్రతి క్షణం కాదు, అది చాలా రోజుల పాటు అనేమో ఇయర్స్ తరబడి అని నేను అనను. బట్ నిజంగా ఆనందం అనేది కోరుకోవాలంటే మాత్రం రూపాయితోటి సంబంధం లేదనేది అది నిజంగా ఒక ఎవ్వరూ కాదనలేని ఫ్యాక్ట్ అని నాకు అనిపిస్తుంది. So I don't know whether it is feasible to everyone or in all conditions, but that could be the fact and that is the fact in fact. So thanks for listening. Thank you.